ఒక విషయం అడిగితే ప్రాపర్గా మనస్సాక్షిగా వాస్తవాలు చెప్తే ఇంప్రూవ్ చేస్తాం.
Exactly sir.
ఆ పర్పస్ దానికోసం అనమాట. ఇప్పుడు నేను ఎందుకు వచ్చాను ఇక్కడికి, ఎన్నిసార్లు చెప్పినా చూశాను. వాస్తవంగా నేను ప్రాసెస్ కూడా చూస్తే నాకు ఒక ఐడియా వస్తుంది అప్పుడప్పుడు, ఇంకా అక్యురేట్గా చేయాలని. ఇప్పుడు మా వాళ్ళని అడిగాను నేను, మీరు రైతులు పండించారు, మీకు 36 బస్తాలు వచ్చింది, మీకు ఎంత వచ్చింది దిగుబడి?
36 బస్తాలు సార్.
36 వచ్చింది.
నాకు 42 వచ్చింది.
మీకు 42 వచ్చింది, 35 వచ్చింది. మీకమ్మా 38 వచ్చింది, 35 వచ్చింది. నీకయ్యా 35 వచ్చింది, 33. మీకు 28 వచ్చిందా? 35. ఒకటి తక్కువ వచ్చింది, 42.
నాకు 42 వచ్చింది.
Highest, lowest
33 sir.
33. నీది 33, 42. ఎన్ని బస్తాలు తేడా?
9 అండి.
9 బస్తాలు. ఎందుకు కారణం ఏంటి? అది మా డిపార్ట్మెంట్ చేయాలి.
నేను హెవీ వర్క్ చేస్తాను, హెవీ వర్క్ చేస్తాను.
హెవీ వర్క్ అంటే
చక్కగా వ్యవసాయం ఒక
నువ్వేం మడక దున్నడాలా ఇప్పుడు?
దున్నానండి కొన్నాళ్ళు.
ఒకప్పుడు సరే, ఇప్పుడు దున్నడం లేదు. ఇప్పుడు ట్రాక్టరే దుక్కు చేస్తుంది, మెషిన్ వచ్చి కట్ చేస్తుంది.
దున్నతే అన్నీ కట్ చేస్తుంది.
నువ్వు అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటా ఉంటావు,
అప్పుడు చేలో దిగుతాను.
దిగుతావు. ఆయన ఏం చేస్తాడంటే అటా తిరిగి ఊర్లో తిరిగి అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు, ప్యాంట్ వేసుకున్నాడు కాబట్టి.
నేను పై మందులు కొడతానండి, దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఇది నేను అందుకే అడిగేది, ఆ పై మందులు కొట్టేది కూడా సైంటిఫిక్గా చేయాలని డిపార్ట్మెంట్కి చెప్తున్నా నేను. ఇప్పుడంతా డ్రోన్స్ వచ్చాయి మీకు. ఇప్పుడు మీ యాప్లో డిసీజ్ని ఐడెంటిఫై చేసే సిస్టమ్ వచ్చిందా?
యాప్లో disease, yes sir, pest identification can be done through NPS sir.
వచ్చిందా? ట్రైన్ చేశారా? ఇప్పుడు నువ్వు పొలం తిరిగిపోతున్నావు, ఫోన్ తీసుకుంటావు, ఎట్లా ఫోన్ ఉంది కదా, పోయి ఫోన్ ఆన్ చేసి ఒక యాప్ పెట్టుకొని దాంట్లో ఆన్ చేసి చూస్తే మీ పొలంలో తెగులుందా లేదా నువ్వేం చేస్తున్నావు, నీ తెలివితేటలతో 40 ఏళ్ళు వ్యవసాయం చేసావు కాబట్టి నువ్వు డిటెక్ట్ చేస్తున్నావు తెగుల్ని.
అవునండి. ఉందండి. నేను అవునండి.
ఆ ఫోన్లో కన్ఫర్మ్ చేస్తుంది.
ఈ ఫోన్ అది పెడతాం నాకు చేత కాదు.
అది పెట్టుకోవచ్చు ఒక యాపే, దాన్ని ఆన్ చేసి ఫోన్ 24 గంటలు అందరికీ చేస్తున్నావు కదా నువ్వు.
కాదండి, నాకు నేర్చుకో.
కాక నేర్చుకోవచ్చు అంటున్నా. నేర్చుకుంటే ఏం చేస్తారంటే అది మనం ఆన్ చేస్తానే అది ఒక ఐకాన్లో ఉంటుంది, దాన్ని ఆన్ చేస్తాం. ఆన్ చేస్తానే అది ఫోన్ చూపిస్తాం. డిసీజ్ ఉందా లేదో తెలిసిపోతుంది, అంటే తెగులు ఉందా లేదో తెలుస్తుంది. తెగులు ఉందనుకోండి, మనం ఫోన్ చేసి నేను రాబోయే రోజుల్లో ఏమంటున్నారంటే డ్రోన్ పంపించాలని.
అవును,
డ్రోన్ పంపిస్తే ఎక్కడ తెగులుందో అక్కడే మందు కొట్టాలి.
ఒకప్పుడంతా పొలం అంతా కొట్టేవాళ్ళు మీరు.
అవునండి.
వాడు మందుల షాప్ వాడు చెప్పేవాడు, వాడు చెప్పినట్టు కొట్టేసేవాళ్ళు. ఆ మందు పని చేస్తుందో లేదో కూడా తెలియదు, మనం కొడతానే ఉంటాం. ఇప్పుడు ఆ పరిస్థితి రాకూడదు. ఇంకా ఎక్కడైతే తెగులుంటే అక్కడే కొట్టి కంట్రోల్ చేసే పరిస్థితి వస్తుంది. అలాంటి మెషిన్స్ వచ్చాయి. అలాంటి మెషిన్స్ అన్ని ఇంకోటి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మనం యూరియా చల్లేవాళ్ళం, కొంచెం గని మీద చల్లేవాళ్ళం, బయట చల్లేవాళ్ళం, కొంచెం లోపల చల్లేవాళ్ళం.
అవునండి.
ఇప్పుడు ఎక్కడ ఏ పంటకు ఎంత వేయాలనో డ్రోన్ ద్వారా అక్కడే ఇచ్చే పరిస్థితి వస్తుంది. అర్థమైందా?
డ్రోన్తో ఇప్పుడు 1 లీటరు పెట్టి కొడుతున్నాడండి. 2 ట్రిప్పులు ఎకరానికి 2 ట్రిప్పులే తిరుగుతున్నాడు. కలుస్తుందా కలవలేదా అనేది రైతు అభిప్రాయం.
అవసరం లేదు. ఇప్పుడు నేనేమంటా అంటే అవసరమైంది ఎక్కడనే కొడతాం,
మీరు చెప్పింది కరెక్టేనండి. ఏంటంటే ఎక్కడ ఉందో అక్కడే.
అక్కడే కొడతాం.
ఇప్పుడు వచ్చిన మిషన్లు ఎట్లా ఉన్నాయో.
అది రాబోయే మెషిన్స్ అన్నీ వచ్చేస్తున్నాయి మరిగా. ఎక్కడ తెగులుంటే అక్కడనే కొడతాం. అలాంటి మెషిన్స్ వస్తాయి. దానికోసం మేము ఇప్పుడు ఇక్కడ మెషిన్ చూశారు తేమని మీరు ఒకప్పుడు లేనిపోని సమస్యలు వచ్చేటివి, ఇప్పుడు మోసం చేసే పరిస్థితి లేదు,
లేదండి.
సిస్టమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మెషిన్ వచ్చింది, మొత్తం వరి ధాన్యానంతా నూర్పిడి చేసి వెళ్ళిపోయారు.
అవునండి.
దానివల్ల మీకు దిగుబడి పెరిగింది, ఒక 4-5 కేజీ 4-5 బస్తాలు పెరిగింది కదా ఎకరాకు.
బస్తాలు పెరిగిందండి. నాకు 16% శాతమే వచ్చిందండి. నేను 10 రోజులు తిప్పుకున్నాను.
నీది 16, నీది ఎంత శాతమయ్యా? మీది 17, మీదమ్మా 17, మీదయ్యా 16 16. కాబట్టి 16 17 మధ్యలో ఉంది.
అవునండి.
అది సంతోషం ఒక పక్క. రెండోది కూడా దీంతో కొత్తగా వచ్చిన మెషిన్స్ వల్ల మీకు ఇవి కూడా లేవు కదా, ఏది రాళ్ళు మట్టి అవన్నీ క్లీన్ అయిపోయినాయి,
ఏ రాళ్ళు మట్టి లేవండి. పరదాలు వేస్తామండి చక్కగా. ట్రాక్టర్ తీసుకొచ్చింది చక్కగా రాదండి, ఏం రానివ్వండి.
రావడం లేదు. కాబట్టి మనం ఏమంటున్నానంటే రాను రాను ఆధునీకరణ పెరుగుతూ ఉంది, మీకు మనుషులు దొరకడం లేదు.
అవునండి.
నేను కూడా ఇలాంటి మెకనైజేషన్కి ఎక్కువ పోవాలని ఆలోచిస్తున్నాను. ఇప్పుడు మీరు చేయాల్సిన సెల్ ఫోన్ పెట్టుకొని వ్యాపారం షాప్ మారిగా నీ పొలాన్ని నువ్వు చూసుకునే పరిస్థితి రావాలి. ఆ రోజు రావాలి. ఇంకా ఇంత మునుపు మారిగా మడకలు దున్నే పరిస్థితి లేదు, దుక్కు చేసిన మిషన్లు వచ్చాయి. పొలం ఇప్పుడు నార్మల్ ఎట్ వేస్తున్నారు
మేము దంపమళ్ళు వేస్తాము, మెట్టమళ్ళు కూడా వేస్తాము.
అంటే రెండు కూడా ఇప్పుడు చల్లడమే కదా.
దంపమళ్ళు అంటేనండి విత్తనాలు నానబెట్టేసేసి ఈ 48 గంటలు తీసి కావేసిన తర్వాత కొడతామండి. అది మొలక రెండో రోజే కనపడిపోద్ది. ఆ నీళ్ళన్నీ బయట తీసేస్తామండి. బయటకు తీసేసిన తర్వాత రెండో రోజు ఒక రోజు ఆరబెడతాము, రెండో రోజు మళ్ళీ తడి పెడతాము, తీసేస్తుంటామండి. ఎప్పుడు నీళ్ళు అప్పుడు తీసేస్తుంటాం. నాలుగో రోజు ఐదో రోజు కొంచెం లైట్గా యూరియా కొడతామండి. లైట్గా యూరియా కొట్టిన తర్వాత పచ్చబడుద్ది. మళ్ళీ పచ్చబడిన తర్వాత ఇక ఏదన్నా ఫ్యాక్ట్ కానీ ఏదన్నా కానీ కాంప్లెక్స్ ఎరువులు వేస్తామండి. తర్వాత స్ప్రే చేస్తాము, 2-3 సార్లు స్ప్రే చేస్తాం మడికి. తర్వాత ఏమో కలుపు మందు ఉంటే కలుపు మందు కొట్టిస్తామండి.
విత్తనాలు అవన్నీ మీరే తయారు చేసుకుంటున్నారా?
ఆ విత్తనాలు కొన్ని విత్తనాలు నా దగ్గర సొంతం పెట్టుకుంటానండి. ఇప్పుడు 42 బస్తాలు అన్నాను చూసారా, ఒక 10 బస్తాలు నేను ఉంచుకున్నానండి. 10 61 ఉంచుకున్నా.
ఓకే.
కొన్ని వాడుకుంటాను, కొన్ని అయితే ఇప్పుడు ఆ విత్తనానికి పెట్టుకుంటాను. ఒక 7 ఎకరాల మట్టికి 10 61 వేసానండి. 13 18 ఏమో 7 ఎకరాలు వేసానండి. దానికి దీనికి క్యాలిక్యులేషన్ ఒక్క బస్తా తేడాతో వచ్చింది. అయినా కానీ నాకు పంట దిగుబడి బాగా పెరిగింది.
ఇప్పుడు నీకెంత అప్పు ఉంది?
ఎవరిది అప్పు అండి 3 లక్షలు 4 లక్షల దాకా ఉంటుంది.
అప్పు నీకెంత అప్పు ఉంది? 2 lakhs. ఏం లేదు. నీకమ్మా?
క్రాప్ యూజ్ చేసే అప్పు బ్యాంక్ నుంచి తెచ్చుకుంటాం సార్. ఇయర్లీ ఒక 6 మంత్స్కి ఒకసారి 1 lakh 1.5 అప్పు ఉంటుంది సార్. డెఫినెట్.
అంటే వ్యవసాయం వల్ల అప్పు వచ్చిందా లేకుంటే ఇతర ఖర్చుల వల్ల వచ్చిందా?
లేదు లేదు సార్, వ్యవసాయం వల్ల లాస్ట్ ఇయర్ బాగా డ్యామేజ్ అయ్యాయి సార్. సో దానివల్ల అప్పు వచ్చింది సార్.
డ్యామేజ్ అయింది.
లాస్ట్ ఇయర్ బాగా
మీరండి?
లాస్ట్ ఇయర్ కోతలు కోసే టైంలో వర్షం పడింది.
లోన్ లేదు. మీ పిల్లలు ఎక్కడ పని చేస్తారా? ఎక్కడ పని చేస్తారు?
అబ్బాయి అమ్మాయి యూఎస్లో పనిచేస్తారు.
అబ్బాయి అమ్మాయి యూఎస్లో డబ్బులు పంపిస్తారా?
అడగరు.
పంపించకపోయినా మీ పని మీరు చేసుకుంటున్నారు, అప్పులేం చేయలేవు. ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
5.5.
5.5 ఎకరాలు. 5.5 ఎకరాల్లో మీరు ఎక్కడ నష్టం రాలా? ఏంటి పెద్ద నువ్వేంటి అప్పు ఉందా?
అప్పు లేదు.
ఏం లేదు. పిల్లలు ఏం చేస్తారు?
వ్యాన్ ఒక ఆయన పిల్లల వ్యాన్ తోలుతాడు, ఒక ఆయనకి ఆటో కూడా.
ఆటో ఒక ఆయన, ఇంకొక ఆయన
పిల్లలు కాన్వెంట్, నోబుల్ కాన్వెంట్.
కూలి పని చేస్తాడు, స్కూల్ వ్యాన్ తోలుతాడు. ఓకే, నువ్వు తమ్ముడు?
లాస్ట్ ఇయర్ క్రాప్ లోన్ తీసుకున్నాం సార్. లాస్ట్ ఇయర్ చాలా డ్యామేజ్ వచ్చింది సార్. 1000 రూపాయలు ఇచ్చారు బస్తాకి. అప్పుడు 1,80,000 లోన్ తీసుకున్నాం సార్.
ఎప్పుడు లాస్ట్ ఇయర్ ఎట్టు వచ్చింది?
అంటే అప్పుడు ఒడ్డు తడిసిపోయి బాగా డ్యామేజ్ అయింది సార్.
అంటే కోతలు కోసే టైంలో వచ్చిందండి వర్షం. వర్షం వచ్చి పొలాలు పడిపోయింది.
వర్షాలు.
బాగా పడిపోయింది సార్.
పడిపోయి నెల రోజులు కోత లేట్ అయిపోయింది.
5 ఏకర్స్ నాకు బాగా డ్యామేజ్ అయింది.
లేట్ అయిపోవటంలో దిగుబడి తగ్గిపోయి దానివల్ల డ్యామేజ్.
అంటే
వాటర్ బయటికి వెళ్ళకపోవటం వల్ల సార్.
వాటర్ బయట వెళ్లకుండా పోవడం వల్ల.
కోతలు కోసే టైంలో వర్షం రావటం వల్ల నెల రోజులు వెనక్కిపోయిందండి.
కాదు కాదు, ఇప్పుడు డ్రైనేజ్ కరెక్ట్గా ఉంటే మనకు అంత నష్టం రాదు కదా.
అవునండి, డ్రైనేజీ కరెక్ట్గా
లేదు సార్, కాలువలు తవ్వించాలి సార్, బాగా ప్రాబ్లం ఉంది.
దిగుబడి తగ్గిపోతుంది, కోత మిషన్లకి టైం ఎక్కువ తీసుకుంటుంది.
డ్రైనేజీ కరెక్ట్గా లేదు. కొన్ని కాలువలు తవ్విస్తున్నారు, కొన్ని కాలువలు తవ్వించుకోవటం వల్ల వస్తాం రావటం పోవటం శుభ్రంగా ఉండాలండి.
వాటర్ రావాలి, పోవాలి సార్.
పోయిన సంవత్సరం ఎకరం వచ్చి 2
పోవాలండి, బయటికి వెళ్ళిపోవాలి.
అరే 5 సంవత్సరాలు కాలువలు తోడడం మానేశారు,
లక్షలు అవుతుంది
అస్సలు నరక యాతనలు పడ్డాం.
మురికి కాలువలు తీయడం మానేశారు. నేను ఎన్నిసార్లు పోరాడాం, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు అవన్నీ సిస్టమేటిక్ చేస్తాం. మీరు ఏ సీజన్లో పంట వేస్తున్నారు?
జూన్ నెలలో.
జూన్ నాటి.
June.
June July.